అంబ్రెలా డ్రెస్కి అప్ అండ్ డౌన్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఇదైతే పైన షోల్డర్ దగ్గర క్లిప్పులు పెట్టేసి మనకి పైన షోల్డర్ నుంచి ఎంత పొడవు కావాలో ఈ విధంగా అయితే కొలుచుకోవాలి. తర్వాత దీనికి ఒక మార్కింగ్ అనేది ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. మనకి 58, 56, 57, మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు అయితే మనం ముందుగానే అనుకో ఉంటాం కదా, అంత పొడవు అయితే మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్తో నిముడుకుంటూ ఈ విధంగా కింద వచ్చేసి ఆ మార్క్ దగ్గర మనము ఈ విధంగా పెట్టేసి మనకి ఎంత కావాలో ఎక్స్ట్రా క్లాత్ మొత్తం ఈ విధంగా మొత్తం వన్ సైడ్, రెండు సైడ్, మనం మూడు సైడ్ స్కేల్ ఎంత పొడవు కావాలంటే అంత పొడవు ఈ విధంగా పెట్టేసి మనకి కంఫర్టబుల్గా కట్ చేయాలండి. చూడండి, ఏమాత్రం ఇంచు తెగ్గులు లేకుండా నిదానంగా స్కేలు నీట్గా నిముడుకుంటూ అయితే ఈ విధంగా ఎక్కడున్నా సరే కొంచెం కొంచెం ఉన్నా ఇలాగా కట్ చేసేయాలి. చూడండి, కట్ చేసిన తర్వాత అయితే ఇలా వచ్చింది. దీన్ని కానీ పీకో చేయించారంటే మనకి అట్లే స్ట్రైట్గా ఒకేలాగా రౌండ్గా అనేది చూడండి ఎంత నీట్గా వచ్చిందో, సూపర్గా అంతా ఒకే లెవెల్లో అనేది అయితే అంబ్రెలా ఏ విధంగా వచ్చింది. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.